శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. హాయ్ అండి, నమస్తేనండి. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm KRISH nihan astro numerologist. మరి ముఖ్య విషయం ఏంటంటే, జూన్ మొదటి వారంలో నేను పర్సనల్గా అపాయింట్మెంట్లు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పర్సనల్ అపాయింట్మెంట్స్ తీసుకోవాలనుకున్నటువంటి వారు మన ఆఫీస్ నెంబర్లకు కాల్ చేయండి, బుక్ చేసుకోండి. బుక్ చేసుకొని ఈ పర్సనల్ అపాయింట్మెంట్స్ అనేది నేను ఎక్కడ చూస్తున్నానంటే వరంగల్ జిల్లాలో చూస్తున్నానండి. ఎందుకంటే హైదరాబాద్ అనేది లాంగ్ అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ విజయవాడ నుండి వచ్చే వాళ్ళకి హైదరాబాద్ చాలా దగ్గరగా ఉంటుంది. ప్రకాశం కానీ, ఒంగోలు కానీ, తిరుపతి కానీ, శ్రీకాకుళం కానీ, వైజాగ్ నుండి వచ్చే వాళ్ళు కూడా మనకి ఏంటంటే ట్రైన్ రూట్ చాలా అందుబాటులో ఉందండి వరంగల్లో. అక్కడ దిగ్గానే మన ఆఫీసు వాళ్ళందరూ కూడా మీకు స్వాగతం పలుకుతారు, మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. పికప్ చేసుకొని చక్కగా నేను చూసేటువంటి ప్లేస్ దగ్గరికి తీసుకొస్తారు. అక్కడ కంప్లీట్ అయిపోగానే మళ్ళీ మీరు ఎలా వెళ్తారనేది, అంటే మీరు ఏదైనా రిజర్వేషన్ ఈవినింగ్ టైంలో ఉందనుకోండి, ఈవినింగ్ టైం వరకు మిమ్మల్ని అక్కడ దించేస్తారు. సో ఒకే రోజులో కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే మీ నుండి నేను 10 రోజుల క్రితమే, అంటే ప్రతి 10 రోజుల ముందే నేను మీ వివరాలు, డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో తీసుకుంటాను. ఆ జాతకాన్ని మొత్తం స్టడీ చేస్తాను, ఎవ్రీథింగ్ మొత్తం, మీకు ఏ దోషాలు, ఏ కర్మలు ఏంటి, అసలు మీ భవిష్యత్తు ఏంటి, ఎలా ఉంది, మొత్తం లిస్ట్ అవుట్ చేస్తాను నేను. అప్పటికప్పుడు చూడడం కంటే నేను చక్కగా దాన్ని స్టడీ చేసి, ఎందుకంటే చాలా టైం తీసుకొని సెట్ చేస్తాను. చేసి మీకు అన్ని వివరంగా అన్ని క్లియర్గా మీకు A to Z, point to point, pin to pin మొత్తం ఎవ్రీథింగ్ మొత్తం కూడా నేను చెప్పేస్తాను. మీరు చేయాల్సిందల్లా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను, మీ హస్తరేఖలు నాకు ముందే పంపించాలి. ఇవన్నీ పంపిస్తే నేను తాళపత్ర గ్రంథాలు ఉంటాయి కాబట్టి నేను వీటిని తాళపత్ర గ్రంథాలు ఎక్కడికి పడితే అక్కడికి హ్యాండిల్ చేయడానికి ఉండదండి. కొన్ని వేలు ఉంటాయి తాళపత్రాలు. కాబట్టి ఏంటంటే ముందే మీరు బుక్ చేసుకుంటారు కాబట్టి నేను అన్ని తాళపత్ర రహస్యాలు ఏంటంటే దీనిలో ఉన్న జాతకాన్ని మొత్తం కూడా చూసి ఏ ఏ పరిహారాలు ఏంటి ఏంటి అన్నది కూడా మొత్తం వివరంగా నేను తెలుసుకొని దాన్ని స్టడీ చేసి నేను మీకు అన్ని వివరంగా నేను చెప్తాను. మీకు ఎలాంటి సమస్య లేదు. ఎక్కడి నుండో అయ్యో మేము వేరే వేరే దూర ప్రాంతాల నుండి వస్తున్నాము, అక్కడ ఎవరు ఉంటారో, ఎలా ఉంటుందో, కొత్త ప్లేసెస్ అని అనుకోద్దండి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం కూడా నేనే మొత్తం చూసుకుంటాను, ఏ ఇబ్బంది లేదు మీకు. మీరు హ్యాపీగా రండి, హ్యాపీగా వెళ్ళండి, సంతోషంగా ఉండండి.
లైఫ్లో ఇప్పటి వరకు పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా ఇక వాటిని అధిగమించండి. మనకు మీకు నేను పదే పదే చెప్తున్నా, ఒక వెల్ విషర్గా చెప్తున్నాను, కష్టాలన్నీ జీవితకాలం ఎప్పటికీ ఉండవండి. ఎవరైనా సరైనోడు మీ జీవితంలోకి ఎంటర్ అయితే మీ యొక్క జాతక స్థితిగతులను చూసి ఖచ్చితంగా పరిష్కారం అనేది చూపెడతారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఆ భగవంతుని మీద భారం వేసి రండి. ఉదయం లేవగానే విఘ్నేశ్వరుని పటం ముందు చక్కగా రెండు దీపాలు పెట్టుకొని విఘ్నేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇక నుండి ఈ కష్టాలు లేకుండా చూడు భగవంతుడా అని చెప్పేసి అతని దగ్గర అనుగ్రహం పొంది బయలుదేరండి ఇంట్లో నుంచి. సో నేను వచ్చిన తర్వాత నేను అన్నీ కూడా నేనే చూసుకుంటాను, మీకు ఏం టెన్షన్ అవసరం లేదండి. చక్కగా నా మీద భారం వేయండి, ఆ భగవంతుడి మీద భారం వేసి రండి. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి ఎడతెరిపి లేకుండా ఉన్నటువంటి అప్పుల బాధలు, రుణ బాధలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు టెన్షన్ పడి మీకు తోచినటువంటి నిర్ణయాలు, సూసైడ్ అటెంప్ట్స్ చేస్తుంటారు. అలాంటి ఏమి చేసుకోకండి. మనిషి కష్టజీవి, కష్టపడతాడు, బ్రతుకుతాడు, హ్యాపీగా ఉండగలుగుతాడు. ప్రతి మానవ జీవితంలో ఎన్నో కష్టాలు వస్తుంటాయి, ఎన్నో ఒడిదొడుకులు వస్తుంటాయి. వాటిని అధిగమించాలి మనం. వాటిని చూసి భయపడకూడదు. ఒకవేళ అవి చూసి మనం భయపడితే ఇంకా మనల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా పంచభూతాలు కూడా మనల్ని చూస్తాయి. కాబట్టి ఎప్పుడైనా కూడా మనం బీ పాజిటివ్గానే ఉండాలి, టెన్షన్ పడకూడదు. ఎందుకంటే మనం ఆలోచన ఎట్లా ఉంటుందంటే, మనం ఏదైనా నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే అదే మనం పెంచి పోషించినట్టు అవుతుంది. అందుకే ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. మంచి జరగాలి, మంచి జరుగుతుంది, మంచిగా ఉండబోతున్నాను అనే దృఢ సంకల్పంతో మీరు ముందుకు రండి. అలా ఉన్నటువంటి వారికి విజయం ఎప్పుడు కూడా వెనువెంటే ఉంటుంది. ఈ రోజులలో చూసినటువంటి వారు, కోట్లకు పడగలెత్తినటువంటి వారు కూడా ఈరోజు ధైర్యంగా సంకల్ప బలంతో మంచిగా ముందుకు వచ్చినటువంటి వారే. కాబట్టి కాలం నిర్ణయిస్తుందండి, దానిలో ఎటువంటి సందేహం లేదు. మీకున్నటువంటి కర్మలు తొలగించడానికి నేను తప్పకుండా ట్రై చేస్తాను. నేను చూసేటువంటి పద్ధతులు కూడా అన్ని రకాల పద్ధతులు, namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిశీలన చేస్తానండి. కాబట్టి సమస్య ఏదైనా పరిష్కారం మాత్రం తప్పకుండా ఉంటుందండి. మీరు ఏం డిస్టర్బ్ కాకండి, నేను అన్ని విధాలుగా చూసి ఫైనల్ చేసి మీకు మంచి కరెక్షన్ ఇస్తాను. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. జూన్ మొదటి వారంలో మరి ఎవరెవరు రావాలనుకుంటున్నారో, ఎంతమంది రావాలనుకుంటున్నారో మాకు ముందే ఇన్ఫార్మ్ చేయండి. దానికి అనుకూలంగానే మీకు అన్నీ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవచ్చు అని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.